మేము రెండు వేల పదహారులో ఒక స్థలం తీసుకొని ఉన్నాము, ఇంటికి దగ్గరలోనే నాలుగు సెంట్లు. మరి మనకు ప్రకృతి అడగకుండానే ఎన్నో ఇస్తుంది. మరి ప్రకృతికి మనమేమి ఇవ్వాలి అనే దీంట్లో సందర్భంలో మరి మనకు స్థలం ఉంది కదా, ఇదే స్థలము విశ్వ కళ్యాణానికి ఇచ్చే అదృష్టం కూడా దక్కిందని చెప్పేసి ఆ స్థలంలో పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మిస్తున్నాం మాస్టర్స్. అది మా ద్వారా చేయిస్తున్నారు మాస్టర్స్. నలభై రెండు నలభై రెండు ఇంటూ నలభై రెండు సైట్ సైజు. అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి స్టోర్ రూము, మాస్టర్ రూము, తర్వాత కుకింగ్, డైనింగ్కు ఇవన్నీ ఉంటాయి, బాత్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం మనకు ధ్యానం క్లాసులు జరగడానికి, కార్యక్రమాలు జరగడానికి. ఆ పైన వచ్చేసి twenty seven into twenty seven pyramid వస్తుంది మాస్టర్స్. కాబట్టి మీరు ఇక్కడ నంద్యాల నుంచి నంద్యాల నుంచి గుంటూరు రూట్లో మాస్టర్స్, కంభము అంటే ఒక సైడు గిద్దలూరు, ఒక సైడు మార్కాపురం వస్తుంది.